కౌటాల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కోనేరు కోనప్ప పరిశీలించారు. కోనేరు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సిర్పూర్ నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కౌటాల జూనియర్ కాలేజీలో మిడ్ డే మీల్స్ కార్యక్రమాన్ని పరిశీలించి విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. విద్యార్థుల అభ్యున్నతి కోసం ఎటువంటి కార్యక్రమాలైనా చేసేందుకు సిద్ధంగా ఉన్నామని ఎమ్మెల్యే తెలిపారు. విద్యార్థులంతా పట్టుదలతో చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని సూచించారు. ఇక కళాశాలలో ఉత్తీర్ణత పెరగడంతో పాటు తరగతులు శ్రద్ధగా వింటున్నామని ఎమ్మెల్యేకి వివరించారు విద్యార్థులు. ఇక ఈ నియోజకవర్గ ప్రజలు ఆశీస్సులతో ఎమ్మెల్యే అయ్యానని, ప్రజలకు ఎల్లప్పుడూ సేవ చేయటమే తన కర్తవ్యమని ఎమ్మెల్యే తెలిపారు.
మనం రాష్ట్రంలో ఎక్కడన్నా ఎమ్మెల్యే భోజనం పెట్టి చదివించింది ఎక్కడన్నా మీకు చూసింది ఎక్కడన్నా? మేము చక్కగా సిస్టమేటిక్గా మీకు 12:45కి ఓ సర్పంచ్ గారు, ఎంపీపీ గారు, జెడ్పీసీ గారు వీళ్ళు 10-15 మంది వచ్చి ఈ టయానికి నిలబడి మీకు చక్కగా భోజనం పెట్టి మీ ఇంట్లో కేర్ తీసుకుంటారు వాళ్ళంతా. మీరు ఆలోచించండి ఒకసారి, ఎందుకు ఏమున్నాయి మాకు ఓట్లు ఉన్నాయా? ఇక్కడ మీకు ఓట్లు ఉన్నాయా చెప్పండి? మీకు ఓట్లు లేవు కదా పిల్లలు. మేము మా ఓట్లు ఉన్నాయి మీ అందరికీ, మేము ఏదో బెల్లం పాయసం పెడతామంటే ఓట్ల కోసం చేస్తాం అనుకోవచ్చు. కానీ మీరు బాగా ఆలోచించండి. మనం.